So hello guys, welcome back to my new channel Siri. So ఇవాళ మేమైతే రాయికల్ వాటర్ ఫాల్స్కి వెళ్ళడం జరుగుతుంది కాబట్టి ఇది రేకొండ చెరువు అన్నట్టు. So okay friends, this is Rekonda మత్తడి అన్నట్టు. సో ఇది మత్తడి పోతుంది చూడుర్రి. నేను మా మునవరన్న సిరి బ్రో కలిసి రాయికల్ వాటర్ ఫాల్స్కి అయితే వెళ్తున్నాం. అయితే ఇక్కడ మునవరన్న చేపలు ఉన్నాయనగానే సో మేము దిగి చేపలు పట్టుకుంటూ కొంచెంసేపు ఆట ఆడుకొని పోదామని అయితే దిగినాం. సో చూడండి ఫ్రెండ్స్, మేము ఎట్లా చేపలు పడుతున్నాము. సో నేను ఇట్లా ఇట్లా చేసి అయితే ఒక చేప అయితే పట్టేస్తాను చూడండి. అదిగో చేప. సో అది చేతిలోకి వెళ్ళి జారింది, ఆగలేదు. సో ఇప్పుడు మనం కొంచెంసేపు అట్లనే ఆడుకొని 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 అయితే మళ్ళీ మా ట్రావెల్ అయితే స్టార్ట్ అవుతుంది. అది అక్కడ వేరే ఊరు వాళ్ళు కూడా చేపలు పట్టడానికి వచ్చారు. సో మేము ఆడుకున్నాం కొంచెంసేపు. ఆడుకున్న ఏం చేసామంటే ఇంకా మాకు సరిపోతలేదు, అక్కడనే ఆడిపించుకోవాలని బుద్ధి అయితే వస్తుంది. అక్కడనే ఆడుకున్నాం ఆడుకున్నాం. సో తర్వాత ఇక మునవరన్న వచ్చేసి పోదాం పోదాం అని అంటుండు. సో ఇప్పుడు బయలుదేరుతాం ఫ్రెండ్స్. సో ఇక్కడ నుంచి అయితే మా జర్నీ స్టార్ట్ అయినా అన్నట్టు మాట. సో ఇప్పుడు మేమైతే జర్నీ చేస్తున్నాం చూడరు ఫ్రెండ్స్, బైక్ మీద అయితే వెళ్తున్నాం. నేను, మా మునవరన్న, మా సిరి బ్రో. సో మునవరన్న అయితే డ్రైవింగ్ చేస్తుండు, బ్రో వెనక కూర్చున్నాడు, నేను మధ్యలో కూర్చున్నాను. సో మంచిగా ఆడుకుంటూ పాడుకుంటూ పోయినాం. సో చూడండి ఫ్రెండ్స్, మా ముగ్గురి ఆటలు ఎట్లున్నాయంటే బ్రో నేను మా మునవరన్న ఎట్లా పోతున్నామో చూడుర్రి బైక్ మీద. సో ఇక్కడ నుంచి అయితే ట్రావెల్ అయితే చేస్తూనే చేస్తూనే పోయినాం మేము. సో ఆల్మోస్ట్గా అయితే మనం జర్నీ అయితే స్టార్ట్ చేసినాం. ఇది సైదాపూర్ దగ్గర బ్రిడ్జ్ ఉన్నది అన్నట్టు మాట. సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, బ్రిడ్జ్ కనిపించినట్లయితే మీకు. సో మేమైతే ఇక్కడ నుంచి అయితే ట్రావెల్ చేసుకుంటూనే పోయినాం. సో దగ్గర పోయినాక కొంచెం ముందట్ల పెట్రోల్ బంక్ ఏమన్నా ఉన్నదా అని చూసుకుంటూ పోయినాం. సో ఇక్కడ మనకు దారిలో అయితే ఇక్కడ పెట్రోల్ పంప్ అయితే కనిపించాలి, ఎందుకంటే పెట్రోల్ కూడా అవసరమే కదా, లేకపోతే ఇక్కడ అయిపోతే మళ్ళీ ఆగిపోవడం వస్తుంది. సో మేమైతే ఇట్లా వెళ్ళిపోతూనే ఉన్నాం, వెళ్ళిపోతూనే ఉన్నాం. సో ఇక్కడ ఒకటి మీకు కనిపిస్తాను చూడండి, ఇక్కడ ఒకటి టర్నింగ్ మీద చూసారా సోలార్ సిస్టమ్ ఉంది అక్కడ. సో చూశారు కదా ఫ్రెండ్స్. సో మేమైతే వెళ్ళిపోతున్నాం. సో పెట్రోల్ పంప్ ఎక్కడ నాయన అనగానే సో సైదాపూర్లో అయితే ఒక పెట్రోల్ పంప్ కనిపించింది అన్నమాట. సో నేను ఇటు పక్కకు వచ్చి వీడియో తీస్తున్నాను. మునవరన్నను సిరిబ్రో అక్కడ నిలబడి పెట్రోల్ కొట్టిస్తుర్రు. సో నేను వాళ్ళకి చూపిస్తాను చూడండి. సిరిబ్రో అయితే హై చెప్తాడు, మునవరన్న అయితే కొంచెం ఆగు అని చెప్తాడు. సో మా బ్రో చూడు రే హాయ్ అని అంటాడు, హాయ్ అన్నాడా. సో మునవరన్నకు చెప్తేనైతే కొంచెం ఆగురా అని అంటాడు, ఆగినాడు. సో మేము పెట్రోల్ అయితే మాత్రం 300 అయితే కొట్టించినాం. సో మేమైతే పెట్రోల్ పోపించుకొని వెళ్ళిపోదామని వస్తుంటే ఇక్కడ ఏమైనా షాపులు అక్కడ ఉన్నాయి అన్నట్టు. సో ఇక్కడనే తీసుకుందామని అయితే మేము వచ్చేసాం. సో చూడండి ఫ్రెండ్స్, బైక్ మీద అయితే వెళ్తున్నాం. సో ఇక్కడ ఒక రాజస్థాన్ హోటల్ కాడ అయితే ఆగుతాం మనం. సో మనం వెళ్ళాల్సింది రైట్కి, ఇక్కడ రాజస్థాన్ హోటల్ ఉంటుంది పక్కకు లెఫ్ట్లో. సో మేమైతే ఇక్కడ ఆపేసామన్నమాట. సో ఇక్కడ చాయ్ తాగి సో కారం చెకోడీలు తీసుకుంటాం అన్నట్టు.
సో మేమైతే ఇక్కడ రాజస్థాన్ హోటల్లో తీసుకున్న తర్వాత సో రాయికల్ తోవాకైతే పోతున్నాం. ఇది రాయికల్ తోవ అన్నట్టు చూడండి ఫ్రెండ్స్. సో మీరు ఎప్పుడన్నా రావాలి అని అనిపిస్తే మీకు ఈ వాటర్ ఫాల్స్ దగ్గరికి నేనైతే లొకేషన్ పెడతాను. సో మీరు ఆ లొకేషన్ నుంచి వెళ్ళి కూడా రావచ్చు. సో ఇది హైదరాబాద్ తెలంగాణ డిస్టిక్, తెలంగాణ స్టేట్లోనే ఉంటుంది. కరీంనగర్ డిస్టిక్ వస్తుంది దీన్ని. సో సైదాపూర్ మండల్ వస్తుంది. సో ఇది రైకల్ వాటర్ ఫాల్స్ అంటారు దీన్ని. సో మనం ఇక్కడికి ఫైనల్గా అయితే మేము వచ్చేసాం అన్నట్టు. సో అక్కడ చూడండి, మీకు కనిపిస్తుంది వాటర్ ఫాల్స్. సో ఇక్కడ నుంచి అయితే క్లియర్గా కనిపిస్తలేదు. సో మా మునవరన్న అయితే ఏమంటుండంటే, ఇక ఫోటోలు దిగేది బాగున్నది కానీ ఫస్ట్ అయితే నువ్వు రారా బాబు అని అంటుండు. సో మేము చెక్కడూలు కారాను వాటర్ బాటిల్ అయితే అట్లా పెట్టేశాం. సో ఫైనల్గా అయితే ఇది మనం వెళ్ళే రూట్ అన్నట్టు. సో ఇది చెరువు ఉన్నది పక్కకు. సో నీళ్లు పోతున్నాయి కొంచెం. అవో సిరి బ్రోను మన మునవరన్న అయితే నడుచుకుంటూ పోతుర్రు. సో నేను కూడా వాళ్ళతో పాటు పోవాలి కాబట్టి సో నేను కూడా వెళ్ళిపోతూనే ఉన్నా. సో ఇక్కడ నుంచి వెళ్ళి కొంచెం వీడియో ఫాస్ట్ అవుతుంది, ఎందుకంటే కొంచెం లేట్గా అవుతుంది కాబట్టి మీకు చూడడానికి ఇబ్బంది కాకుండా. సో ఇక్కడ నుంచి అయితే నేను మీకు ఫాస్ట్ చేసేస్తాను అన్నట్టు వీడియోని. సో కొంచెం ఏం అనుకోకండి ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి అయితే మాత్రం వీడియో ఫాస్ట్ అవుతుంది. చూడాలి, అక్కడ ఉన్న అన్ని లొకేషన్ అయితే చూపిస్తున్నాను మీకు. సో ఇక్కడ నుంచి అయితే మాత్రం కొంచెం వీడియో అయితే ఫాస్ట్ అవుతుంది. సో నేనైతే మాత్రం ఇక్కడ నుంచి చాలా ఎంజాయ్ చేసుకుంటూ అయితే పోయినా. సో మేము అక్కడ పోయినాక ఇట్లా ఉంటుంది అట్లా ఉంటుంది అయితే ఇక్కడ నుంచి చెప్పుకుంటూ పోతున్నా మీకు. సో వాటర్ ఫాల్ అయితే చూస్తున్నారు ఫ్రెండ్స్ కొంచెం అయితే. సో ఇదైతే మనం వెళ్ళే రూట్ అన్నట్టు. సో ఇది బండి అయితే ఇక్కడ దాకా వచ్చేదే, కానీ బై మిస్టేక్లో ఏమైందంటే అక్కడ ఒక తాతనైతే అడిగినాం. సో ఆ పెద్ద మనిషి ఏమన్నారంటే, సో బండి అయితే అక్కడ దాకా పోదు, మీకు ఇబ్బంది కలుగుతారు, ముగ్గురు ఉన్నారు కదా, సో ఇక్కడ బండి పెట్టేసి అయితే పోర్రు అని అయితే అన్నారు. సో వేరే వాళ్ళు అయితే బైక్స్ ఇక్కడ దాకా కూడా తెచ్చుకున్నారు. సో అసలు మేము తప్పు చేసాం కాబట్టి మేము తెచ్చుకోలేదు. సో ఇక్కడ నుంచి అయితే మేము వెళ్ళిపోతూనే ఉన్నాం ఫ్రెండ్స్. చూడండి ఇప్పుడు బండలు స్టార్ట్ అయినాయంటే ఇక్కడ నుంచి కొంచెం తొవ్వ హార్డ్ ఉంటుంది. సో ఇక్కడైతే మనం ఎక్కలేము. సో ఇప్పుడు మనం ఎక్కుతూనే పోయినాం, మెల్లమెల్లగా అయితే ఎక్కినాం. నేనైతే కొంచెం ఫాస్ట్గానే ఎక్కినా, ఎందుకంటే మా అన్న వాళ్ళు కూడా వస్తుర్రు. నేను కొంచెం గట్టిగా ఉంటా కాబట్టి నేనైతే టక్క టక్క నడుచుకుంటూ అయితే పోయినా. సో అన్న వాళ్ళు అయితే కొంచెం వాళ్ళకు ఊపిరి బాగా ఆడేది కాబట్టి సో మెల్లమెల్లగా అయితే వస్తున్నారు. సో వాళ్ళు మెల్లమెల్లగా వచ్చిన వాళ్ళే ఇక్కడ కొద్దిసేపు కూర్చుందామని అయితే అంటారు వాళ్ళు. సో వస్తుర్రు ఫ్రెండ్స్ చూడుర్రి. సో ఇప్పుడైతే కూర్చుందామని అయితే అంటారు. సో ఇప్పుడైతే ఇక్కడ కూర్చుంటాం కొద్దిసేపు. సో ఇంకా ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మా అన్న వాళ్ళు అయితే కూసేసారు. సో ఫైనల్లీ చూడండి friends, this is Raikal water falls. So ఇది అన్నమాట. సో మునవరన్న అయితే దగ్గరకు వచ్చేసి అయితే కూర్చున్నారు. సో మేము అసలే తడవద్దు.